అలాగే మనకి మరొకరు అడిగే వైలెన్ కూడా, ఎందుకంటే వైలెన్ చూడడం వల్ల ఏంటంటే వైలెన్ వాళ్ళకి కూడా ఒక ఐడియా తెలియడం గురించి చేస్తున్నాను దీంట్లో, మీకు మొన్న కూడా చెప్పాను. ఇప్పుడు అలాగే ఈ స్వరకల్పన దాంట్లో, ఆలాపన దాంట్లో రెండు రెండు మనకి ఈ గీతాలు కానీ, అలంకారాలు కానీ, వర్ణాలు కానీ ఏ విధంగా సాధన చేసినా కూడా మీకు దాంట్లో స్వరాలు వేర్లో మీకు పర్టికులర్గా మీకు అన్ని స్వరాలు అంటే ఈ మోహన్ రాగంలో మా నీ వర్జించాలనుకోండి, దాన్ని మైండ్లో పెట్టుకొని ఆ వర్జించుకుని ధాతువులు అలంకారం ఇదివరకు ముందు అనుకున్నాం మనం, ముందు నేర్చుకు తెలుసుకున్నాం. అలా ప్రయోగాలు చేసుకుంటేనే మీరు ఆ ప్రయోగం మీరు మరి సరిగ్గా వెళ్ళగలుగుతారు మీరు. ఇప్పుడు మీకు అలాగే దీంట్లో మగరిగా సరిగమ అనేది ఉండాలి. పగరిగా దాంట్లో పగరిగా సరిగా ప గ గ పరిగ పద స గ పద గ పద స ఉంది ఇందులో. దీన్ని మొత్తం ఆ ముందు స్వరాలు కట్ చేసుకుంటే పగరిగ ద ప గ ప స ద ప ద స ద ప ద పగరిగ ద ప గ ప స ద ప ద. దీంట్లో పగరిగ సరిగ ద ప గ ప రి గ ప స ద ప ద గ ప ద ఇంక్లూడ్ చేసుకుంటూ వెళ్ళండి. ఇప్పుడు రెండు రెండు ముందు రెండు అక్షరాలుగా పగరిగ రిగ ద ప గ ప గ ప స ద ప ద ప ద మూడు పెట్టండి సార్. పగరిగ రరిగ పగరిగ సరిగ ద ప గ ప రి గ ప స ద ప ద గ గ ప ద మూడు పెంచుకు ఇప్పుడు నాలుగు. పగరిగ సరిగ ప ద ప గ ప రి గ ప ద స ద ప ద గ ప ద స. ఇలా ఐదు ఐదు పెంచుకోండి. సరి గ ప రి గ ప ద గ ప ద స సరి గ ప ద రి గ ప ద స గ ప ద స రి. ఇట్లాగా స్వరస్థానాలు మనకి ఎలా వెతుక్కోవాలనేది మనం చూసుకుంటూ ఉండొచ్చు. అలాగే మీరు పైన చూసుకుంటే గరి గ ప, ఇది మొత్తాయిగా మనం చేసుకుంటాం. మొత్తాయిలో ఐదు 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 అక్షరాలు మొత్తాయి అంటాం మనం. తదిగిణత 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 గరి స గ బరి స గ బ గ స గ బ గరి. దీని కింద కింద నుంచి ఎలా కింద నుంచి మనం పాడుకుంటే దాని లింక్ సరి గరి గ ప గ ప ద ప ద స ద సరి గరి స గ బ రి స గ బ గ స గ బ గ రి. ఇలా మొత్తం మనం మొత్తంగా మనం ఇది 5 అక్షరాలు ఉంటాయి. నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ ఇంకో రకం తెలుసుకుందాం. జై శ్రీరామ్.